హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగాలని అయితే ఎప్పుడు కోరుకుంటానండి. నా ఛానల్లోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే నెత్తళ్ళ ఇగురు వండుతున్నానండి. ముందుగా అయితే నెత్తలకి ఉప్పు కారం ఇవన్నీ పట్టించుకుంటున్నానండి. ముందుగా ఓ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత మూడు స్పూన్లు కారం, తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి, తగినంత సాల్టు, ఇవన్నీ వేసుకుని అయితే బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి నెత్తలకైతే అన్నీ పట్టించుకున్నానండి మసాలాలు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాను. ఈరోజు ఏ రాయలు కూడా వీడియో తీసి షార్ట్ వీడియోలో పెడతానండి తప్పనిసరిగా. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ కామెంట్లో మీకు ఏం కావాల్సిన కామెంట్లో పెట్టండి, నేను తప్పనిసరిగా చేస్తానండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ముందుగానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు పేస్ట్ చేసుకుని ఉంచుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు కూడా ముందుగా పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ పేస్ట్ అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. అప్పుడే ఏ కూర అయినా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి చేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుందాం.
ఆనియన్ బాగా మగ్గు వరకు అయితే మూత పెట్టుకుంటున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. ఇంకా బాగా మగ్గాలండి ఉల్లిపాయ పేస్ట్ అయితే. హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేస్తానో ఈవినింగ్ షార్ట్ వీడియోలో తీస్తానండి. వీడియో అంతా ఒకసారి పెట్టలేకపోయినా బిట్టు బిట్ల కింద పెడతానండి. తప్పనిసరిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా కొద్దిగా అయితే మగ్గాలండి ఆనియన్ పేస్ట్ అయితే. ఆనియన్ పేస్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నెత్తలు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. చేపలను అయితే ఇంకా గట్టితో కలపకూడదండి, ఇగురే కదండి, కొద్దిగానే వేసుకోవాలా చింతపండు రసం అయితే. ఒకసారి అయితే ఇలా తీసుకుని తిప్పుకున్నానండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నానండి.
మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మూత తీసుకుని చూసుకుందామండి. చూసారు కదండి ఎలాగుందో కర్రీ అయితే. గట్టితో పెద్ద తిప్పేయకూడదండి, ఎందుకంటే చిన్న చేపలు కదండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుంటున్నానండి స్టవ్ మళ్ళీని. సిమ్లో కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే నెత్తళ్ళకి రెడీ అయిపోయినట్టేనండి. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ఇదిగోండి నెత్తళ్ళ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకైతే స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. నెత్తళ్ళ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ అయితే వచ్చిందండి నెత్తల కర్రీ అయితే.